Hi friends, welcome back to my channel me uma123. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో అందరికైతే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అనమాట. సో ఇంకా పొద్దున్నే లేచి ఇంకా ముగ్గులు అన్నీ వేయాలన్నమాట. నేను ఇంక ముగ్గులు అయితే వేయలేదు, నైట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. అలా అని చెప్పేసి ఇల్లు వాకిళ్ళు అన్నీ కడిగేసాను. కడిగేసి ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత బయట అయితే ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ద్వారాల దగ్గర అన్నిటి దగ్గర అయితే ఇంక ముగ్గులు అయితే వేయలేదు. ఇప్పుడైతే ముగ్గులు వేసేస్తాను అనమాట. ఇంకా ఇల్లు పాసిల్లు అన్నీ తుడిచేసాను. ఇక్కడ నుంచి అయితే పనులు అయితే స్టార్ట్ అనమాట. ఎలా వీడియో తీయాలో ఎలా పూజ చేయాలో నాకే అర్థం కావట్లేదు అనమాట. వీడియోలు తీసుకొని ఉన్నాం అనుకోండి పూజ లేట్ అయిపోతుంది. ఇంకా అలా అని తీయకుండా ఉండలేం కదా. కాకపోతే అన్నీ తీయలేకపోవచ్చు, కాకపోతే కొన్ని కొన్ని అయినా సరే వీడియో అయితే తీస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
సో ఇంటి ముందు ఎంత అందంగా ఉందో చూసారు కదా. ఇంకా పేడతో కొంచెం అలాగ అలికేసి ముగ్గులు అయితే వేసేసి, ఇంకా ఇలా చిన్న చిన్న స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా ఇలా పసుపుతో అలికేసి ముగ్గులు వేసేసి ఒక్కొక్క బంతి పువ్వు అయితే పెట్టానమాట. ఇది బయట తర్వాత ఇంకా ద్వారాల దగ్గర ఇంకా పసుపుతో అయితే అలికేసి ద్వారాలకి ఇంకా అన్నిటికీ ముగ్గులు బొట్టు అన్నీ నిండుగా చేసుకున్నాను అనమాట. ఆ రోజైతే మా ఇల్లు అంతా కలాగా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఆ డోర్ తీసామన్నమాట. ఒట్టప్పుడైతే ఆ డోర్ అయితే ఓపెన్ చేయము, ఇలాంటి పూజ టైంలోనే ఆ డోర్ అనేది ఓపెన్ అయితే చేస్తాము. ఇది ఇంకొక సైడ్ డోర్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, నాకన్నా అడవుడు మా అత్తమ్మదే ఎక్కువ. మంచి చెయ్యాలి, మంచి పూజ చేయాలని అన్ని పొద్దున్నేసి అన్నీ తెచ్చేసింది. అక్కడ పూజ సామాన్లు కూడా తోమేసింది. ఏదో నాకు ఆమెకు తోచినంత హెల్ప్ అయితే నాకు చేస్తుంది. ఇక్కడైతే పూజకైతే ఇక్కడ చూసారు కదా, అమ్మవారికి అయితే ఇలా రెడీ చేసేసాను అనమాట. ఇంకా ఉన్నవైతే రెడీ చేయలేదు, చాలా టైం పడుతుంది కదా. ఇంకా అమ్మవారిని అయితే ఈ విధంగా అయితే అలంకరించాను. ఇప్పుడైతే దేవుడి మూల అయితే పూజ అయితే చేయాలి కదా. ఇంక ఫస్ట్ అయితే ఇక్కడ దేవుడి గుడిలో పూజ చేసేసిన తర్వాత ఇంకొకటి ఇక్కడైతే చేస్తాము. ఇంక వంటలు అయితే స్టార్ట్ చేయలేదు, మా అత్తమ్మే వంటలన్నీ చేస్తుంది, నేనైతే పూజ చేస్తాను. ఇక్కడ ఇంటికి వానరం కూర్చుంది. సో ఇవన్నీ చూడండి అలంకరించాను అనమాట. ఏం మర్చిపోతున్నా ఏంటని భయము. ఈ పూజ చాలా పని ఉంటుంది కదా, అన్నీ నీట్గా చక్కగా చేసుకోవాలనేసి అయితే అనిపిస్తుంది కదా. అందుకే ఇవన్నీ ఇక్కడ ఈ టేబుల్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ ఉన్న టేబుల్ అనమాట మాది. ఇంకా ఇక్కడైతే పూజ కోసం అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే ఆ టేబుల్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టేసి ఇక్కడ ఇవన్నీ పెట్టుకుందాం అనేసి అయితే ఇలా అయితే చేసుకున్నాను. ఇంకా మా అత్తమ్మ అయితే పాపం అన్నీ చేస్తుందండి, తనకైతే కాలే రావు, కాకపోతే నా కోసం హెల్ప్ చేస్తుంది అగండి. ఇక్కడైతే గ్రైండర్లు అయితే రుబ్బు అయితే వేసాము, ఆ రుబ్బు అయితే అయిపోయింది. ఇప్పుడు మా అత్తమ్మ ఇప్పుడు బూరెలు గారెలు వండుతుంది తనే అనమాట. నాకేం పని లేదు, ఆమెకు ముడుకులు రావు కానీ నా కోసం కొంచెం అలా కష్టపడుతుంది. ఇక్కడ ఇవన్నీ.
సో ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ గుర్తు చేసుకొని ఇంకా అక్కడ తీసుకెళ్ళి పెడుతున్నాను అనమాట. ఏది మర్చిపోతున్నా ఏంటా అనేసి అయితే చాలా టెన్షన్ పడ్డానమాట. పూజ వచ్చేసరికి చాలా బాగా జరిగింది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగా మా పూజ జరిగిందో. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఈ టేబుల్స్ అన్నీ నైటే పెట్టేశాను అనమాట.
ఇంకా అమ్మవారికి ఇంకా నైటే శారీ అవి కట్టేసి ఇంకా అలా డెకరేషన్ చేసేసి ఇంకా పెట్టేశాను. ఇంకా మిగతావన్నీ పొద్దున్న చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, నేనైతే ముందే వచ్చేసానండి. నేను వచ్చిన తర్వాత మా వారైతే పూజ రోజు అయితే వచ్చారనమాట మార్నింగ్. ఇంకా కొత్తూరులో దిగారు. దిగిన తర్వాత ఇంకా అక్కడ నుండి ఇంకా పూజకి ఏమేమి సామాన్లు కావాలో అన్నీ అయితే తీసుకొని ఇక్కడ చూసారు కదా, మా ఆయన కూడా వచ్చేసారనమాట. మా వారి కంటే నేను ఒక 2 డేస్ ముందు వచ్చాను. మా వారు ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అయితే మార్నింగ్ అయితే వచ్చారనమాట. వచ్చేటప్పుడే ఇక్కడ చూసారు కదా, ఇంకా పళ్ళు అన్నీ ఇంకా అక్కడ నుంచే తీసుకొచ్చేసారు, హైదరాబాద్ నుంచే. నేనైతే కొన్ని పువ్వులు అవన్నీ తెచ్చుకున్నాను, ఎందుకంటే ముందే గుచ్చుకోవాలి కాబట్టి అనేసి ఇంక నేను ముందే తీసుకొచ్చేసాను అనమాట. మా వారు వచ్చే రోజు ఇంకా కొబ్బరికాయలు కూడా ఇంకా హైదరాబాద్ నుంచే తీసుకొచ్చేసారు. ఇక్కడ చూసారు కదా, ఫ్రూట్స్ అన్నీ ఇంకా పూజకి ఏమేమి కావాలో అన్నీ నేను హైదరాబాద్ నుంచే తెచ్చుకున్నాను అనమాట. కొన్ని ఏవో కొన్ని సామాన్లు అనేవి నేను ఊర్లో ఇంకా మా ఊర్లో దగ్గరలో కొత్తూరు ఉందనమాట, అక్కడ తీసుకొచ్చాను. ఇంకా కొన్ని కొన్నివి ఇక్కడ తీసుకున్నాను అనమాట హైదరాబాద్లో బొమ్మలు. అవి నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా అలా అని చెప్పేసి అవి అయితే మా వారికి అయితే తీసుకొచ్చేసామన్నాను. నేను తీసుకునేది మా ఊరి కోసమే తీసుకున్నాను, ఎందుకంటే అంత మంచిగా ఇల్లు కట్టుకున్నాం కదా, ఇంటి దగ్గర పెట్టుకుంటే బాగుంటాయి అని చెప్పేసి నేను ఇంక బయటకు వెళ్ళేటప్పుడు ఆ బొమ్మలు అయితే కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా అవైతే తీసుకొచ్చేయమన్నాను. ఇంక మా వారైతే చాలా జాగ్రత్తగా మంచిగా తీసుకొచ్చారనమాట. అతనికి చాలా లగేజ్ అయిపోయింది, నాకు కూడా చాలా లగేజ్ అయ్యింది. చూసారు కదా ఎన్ని తీసుకొచ్చారో, ప్రతి ఒక్క ఐటెం కూడా ఇంకా అక్కడ నుంచే తీసుకొచ్చారనమాట. ఇక్కడ చూసారు కదా, నేను అసలు వంటలోకి అసలు వెళ్ళలేదండి. నాకు వంటలోకి వెళ్ళే టైం కూడా లేదు. మా అత్తమ్మే మొత్తం ఇంకా వంటలన్నీ చూసుకుంది, తనే చేసిందనమాట. నేను పూజ పని చేస్తే మా అత్తమ్మ ఇంకా బూరెలు కానీ, నాకు బూరెలు చేయడం అసలు రాదనమాట. ఇంకా మా అత్తమ్మ బాగా చేస్తుంది, తనకి వచ్చు కాబట్టి ఇంక తనకే అప్పచెప్పేసాను అనమాట. ఇంకా బూరెలు గారెలు ఇంక అన్నీ మా అత్తమ్మే చూసుకుంది, వంటలు పులిహోర అన్నీ. ఇంకా ఇక్కడైతే నేనైతే మా వారు ఇంకా తులసి మాల తులసాకు తీసుకొచ్చారు. ఇంకా ఆ రోజే మాల అయితే కట్టుకుంటున్నాను తులసాకు, ఎందుకంటే ముందు రోజు ఏం జరిగింది అనేది కూడా మీకు చెప్తాను. సో ఇక్కడైతే నేనైతే తులసాకు మాలకు అయితే కడుతున్నాను, లక్ష్మీదేవికి ఇష్టం కదా అలా అని చెప్పేసి. ఇంకా మా ఫ్రెండ్ అనమాట వదిన అవుతుంది, ఆ వదిన అయితే ఆ రోజైతే పూజ అయితే చేయట్లేదు. ఆవిడ కొంచెం నాకు హెల్ప్ అయ్యిందనమాట, వచ్చి ఇంకా అలాగే హెల్ప్ అయితే చేసిందనమాట. ఇక్కడైతే ఇంక అన్ని పూజ ఏం మర్చిపోతామా ఏంటనేసి చాలా చాలా టెన్షన్ పడ్డానమాట. ఇక్కడ చూసారు కదా ఆవిడ కూడా ఉందన్నమాట. ఇంకా అలాగే ఇద్దరం కలిసి ఇంకా అవి ఇవి సర్దుతున్నాము. నాకు కూడా కొంచెం ఆమె హెల్ప్ అయ్యిందనమాట వచ్చి. ఇంకా మా వారు వచ్చేసిన తర్వాత తన స్నానం చేసేసి ఇంకా కొన్ని కొన్ని అలాగా పనులుంటే తనైతే చేశారు. ఇంకా మా అత్తమ్మ పొద్దున్న లేచి ఇంకా ఆవు పాలు, పేడ, ఇంకా పువ్వులు అన్నీ అయితే తీసుకొచ్చింది. నేనైతే పువ్వులు అయితే ఇంకా హైదరాబాద్ నుంచే తీసుకొచ్చేసానులేండి. ఇంకా కొన్ని కొన్ని పువ్వులు అయితే ఇంకా ఊర్లోనే తీసుకుంది అత్తమ్మ. ఇంకా అక్కడ చెట్లు ఉంటాయి కదా, అక్కడ నుంచి అయితే తీసుకొచ్చింది. ఇక్కడ చూసారు కదా, అమ్మవారికి అయితే ఇలా అయితే అలంకరించుకున్నాను. మా పూజ గదిని కూడా చక్కగా అలంకరించేసాను అనమాట. మా ఇంట్లో ఆ రోజైతే ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇక్కడైతే నేనైతే తులసిమాల అయితే కడుతున్నాను. సో ఇంకా ముందు రోజైతే ఒక్క పని కూడా మేమైతే ఏది చేయలేదు. మేమైతే వేరే పని మీద బయటకైతే వెళ్ళిపోయాము. వచ్చేసరికి నైట్ అయిపోయిందనమాట. 8, 8:30 అలాగైపోయింది టైము. ఇంకా పూజ పని అనేది ఏది ముందు రోజు అయితే మేము అస్సలు చేయలేదన్నమాట. పొద్దున్న లెగిసిన తర్వాత అన్నీ ఇంకా స్టార్ట్ చేసాము. నైట్ మాత్రం ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇల్లంతా తడిబట్ట పెట్టేసి బయట మొత్తం కడిగేసాను అనమాట. కడిగేసేసి ఇంకా పొద్దున్న మా అత్తమ్మ నేను 5కి అలాగ లేచామన్నమాట. లేచి ఇంకా మా అత్తమ్మ ఇంకా మినపప్పు అవన్నీ నానబెట్టడం, అవన్నీ రుబ్బడం అంటే గ్రైండర్లో వేయడం, మొత్తం వంట పని అంతా మా అత్తమ్మే చూసుకుంది. ఇంకా నేను పూజ పని అయితే చూసుకున్నాను అనమాట. ఈ పూజ అంటే కొంచెం కష్టం అనేది ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే అన్నీ చూసుకొని అన్నీ చేయాలి కదా. ఇంక నేను ప్రతి ఒక్కటి కూడా హైదరాబాద్ నుంచే తీసుకొని వెళ్ళాను అనమాట. నాకు ఇంకా అక్కడికి ఇక్కడ వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి నేను ఒక 2 డేస్ ముందు అయితే మా విలేజ్కి అయితే వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అంటే ఈ పూజ కోసమే నేనైతే మా విలేజ్కి అయితే వెళ్ళాను అనమాట. ఎందుకంటే మా గృహప్రవేశం అయ్యి కరెక్ట్గా 1 ఇయర్ అయితే అవుతుందన్నమాట. అందుకే ఇంటి దగ్గర చేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి నేనైతే మా విలేజ్కి అయితే అందుకే మా సొంత ఇంటి దగ్గర పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి నేనైతే మా ఊరికైతే వెళ్ళాను. దీనికోసమే నేనైతే మా ఊరికైతే వచ్చానన్నమాట. ఇలా అనుకోలేదు నేను ఇంట్లో ఇలా కొత్త ఇంట్లో పూజ చేస్తానని. అది ఎలా అనుకున్నాను అనేది కూడా మీకు చెప్తాను. సో ఇక్కడైతే మొత్తం అన్నీ నీట్గా చేసేసి ఇంక అన్నీ పూజ అయితే సర్దేసి ఇంకా మా వారితో అయితే ఇంట్లో అయితే దీపాలు అయితే వెలిగించేసాను. ఇంకా 5గురు ముత్తైదులకు కూడా ఇంకా పలదానం అయితే సర్దేశామన్నమాట. ఇంకా అక్కడ చూసారు కదా, ఇలా అయితే మా పూజనైతే అందంగా అలంకరించుకున్నాము. చాలా బాగా అనిపించిందండి. చాలా బాగా కూడా పూజ అయితే అయ్యింది. ఇప్పుడైతే దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత ఇంకా పూజ చేసేస్తామన్నమాట. మేమైతే ఆల్రెడీ పంతులకైతే చెప్పాము, కాకపోతే అతనికి రావడానికి అయితే కుదరలేదన్నమాట. మేము చెప్పడం కొంచెం లేట్గా చెప్పామన్నమాట. ముందే చెప్పుంటే అతను వచ్చేవాళ్ళు. కాకపోతే పూజ అంతా అంటే వాళ్ళకి పూజలకి వేరే వాళ్ళు చెప్పేశారనమాట. ఇంకా అందుకే మేము చెప్పేటప్పుడు ఇంకా వాళ్ళైతే రాలేకపోయారు. లేదంటే మేము పంతులు గారికి చెప్దామనేసి అయితే అనుకున్నాము, కాకపోతే ఇంకా కుదరలేదు. సరేలే అని చెప్పేసి ఇంకా మేమే ఇంకా పూజ అయితే చేసుకున్నాము. సో ఎందుకు వచ్చాను అంటే మా అమ్మ అయితే నాకు ఫోన్ చేసి చెప్పింది. ఏమనంటే, అమ్మ ఇంటి దగ్గర పూజ చేసుకో, కరెక్ట్గా సంవత్సరం అవుతుంది, కొత్త ఇల్లు కదా, ఒకసారి కూడా వరలక్ష్మి వ్రతం చేయలేదు కదా, ఈ సంవత్సరం చేసుకోమ్మా అనేసి అన్నది. సరేలే అని చెప్పి ఇంకా ఎందుకో నాకైతే మా అమ్మ చెప్పిన తర్వాత అస్సలు ఉండబుద్ధి కాలేదు. అవును నిజమే కదా, మా ఇంటికాడ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే అనుకోకుండా మళ్ళీ మా ఊరికైతే బయలుదేరాను అనమాట.
నేను ఒక 2 డేస్ ముందు అయితే మా ఊరికి వెళ్ళాను. తర్వాత మా వారైతే వచ్చారనమాట. అంటే పూజ రోజు అయితే దిగారు. ఇంకా పళ్ళు అన్నీ తీసుకొని వచ్చేసారు. ముందు రోజే పువ్వులు అవన్నీ తీసుకొని వచ్చేసాను. నేను పొద్దున్న లేచిన తర్వాతే ఈ పూజ పని అంతా చేసామన్నమాట. చెప్పాను కదా, మా అత్తమ్మ నేను, ఇంకా మా అత్తమ్మ వంట పని చేస్తూ ఉంది. నేను ఇంకా ఈ పూజ పని మొత్తం ఎక్కడ ఏం చేయాలి ఏంటనేది నేను చూసుకున్నాను అనమాట. ఇంకా 5 రకాల వంటలు అయితే వండాము. బూరెలు, గారెలు, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగల్ అవి అయితే వండాము. అవన్నీ నేను వండలేదులేండి, ఏ ఒక్కటి కూడా నేను వండలేదు. వంటలోకి అస్సలు నేను పోలేదు. మా అత్తమ్మే మొత్తం చూసుకుందనమాట. నేను మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, వదిన వరుస అవుతుంది, ఆ వదిన కూడా వచ్చిందనమాట. ఇంకా మేమైతే ఇక్కడ పూజ అయితే ఇవన్నీ చూసుకున్నామన్నమాట. పూజ వచ్చేసరికి చాలా బాగుంది. నైట్కి కూడా భజనకు కూడా చెప్పామండి. భజన అయితే అనుకోలేదు, భజనకు కూడా మళ్ళీ ఇంకా చెప్పేసాము, ఊర్లో కదా ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా భజనకు కూడా చెప్పేసామన్నమాట. ఇంకా పూజ అంతా ఇలా అయితే చేసుకున్నాము. చూసారు కదా ఎంత బాగా మా పూజ అయితే జరిగిందో. సో ఇంకా ఎలా అవుతుంది ఏంటనేసి చాలా టెన్షన్ అయిపోయింది అనమాట. పొద్దున్న 5:30కి 5కి లేచామంటే మళ్ళీ మధ్యాహ్నం అయిపోయింది అనమాట. అస్సలు ఖాళీ లేదు, గ్యాప్ లేకుండా చేస్తూ ఉంటే ఇంకా ఆ టైం అయితే అయ్యిందనమాట. నేనైతే ఆ శారీ అయితే కట్టుకున్నాను. ఎందుకంటే ఒక వీడియోలో పెట్టాను కదా, నేను ఈ శారీ కట్టుకోవాలా వద్దా అనేసి అడిగాను కదా, అందరు ఈ శారీ కట్టుకోమనేసి అయితే కొంతమంది అయితే చెప్పారు. ఇంకా అదే బ్లౌజ్ అయితే కుట్టించుకొని ఇంకా అదే కట్టుకున్నాను అనమాట. దుర్గమ్మ వారు శారీ అది. ఇంకా పూజ చేసేటప్పుడు అది కట్టుకుంటే మంచిది కదా అని చెప్పేసి ఇంకా ఆ శారీ అయితే కట్టుకున్నాను. ఇప్పుడు ఈ పూజ అంతా చేసేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మా ఊర్లో ఉన్న వాళ్ళు ముత్తైదులను పిలిచేసి ఇంకా పలదానం అయితే ఇచ్చేయడమే. చూసారు కదా మా వరలక్ష్మి వ్రతం అయితే ఇంత బాగా అయితే జరుపుకున్నాము. నేను ఇలా జరుపుకుంటాను అనేసి కూడా అనుకోలేదు. మా అమ్మ ఫోన్ చేసి చెప్పకపోతే నేను రాకపోదునేమో, నాకు అంత ఆలోచన కూడా రాలేదు. మా అమ్మ ఫోన్ చేసి చెప్పడము నాకు ఆలోచన అయితే వచ్చింది, అవును నిజమే కదా, ఇంత ఇల్లు కట్టుకున్నాము, ఇంకా అక్కడ చేసుకుంటే మంచిదే కదా అని చెప్పేసి ఇంకా వెంటనే అనుకోకుండా మా విలేజ్కి అయితే బయలుదేరిపోయాను అనమాట. ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నాము. సో మా ఊర్లో ఏంటంటే ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. అంటే పత్తిర్లు కానీ ఏవైనా సరే మనకి కొనుక్కోకుండా దొరుకుతాయి. అదే హైదరాబాద్లో అనుకోండి ప్రతి ఒక్కటి ఇంకా కొనాల్సిందే. ఇక్కడ మారేడు పత్రి, ఉసిరికి పత్రి, ఇంకా గరికి పూసలు అన్నీ ఇంకా మా అత్తమ్మేనండి మొత్తం అవైతే చూసుకుంది. ఆవు పాలు అనగా ఆవు పేడ అనగా ఇంకా అవన్నీ మా అత్తమ్మే చూసుకుంది. ఇంకా నేను ఏవి బయటకు వెళ్ళి తెచ్చేటి ఏమీ లేదు. ఇంకా మా వారైతే అదే రోజు ఇంకొచ్చారు కాబట్టి ఇంకేమేమి కావాలో ఇంకా అతను కొత్తూరులో దిగిన తర్వాత నాకు ఫోన్ చేశారనమాట. ఏమేమి కావాలో చెప్పంటే ఇంకా అతనికి ఫోన్ చేస్తే ఇంకా ప్రతి ఒక్కటి ఇంకా నాకు తీసుకొచ్చేసారనమాట. తీసుకొచ్చేసిన తర్వాత నా పూజ అయితే ఇంత చక్కగా ఇంత అందంగా అయితే చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే ముత్తైదులు అయితే వచ్చారు, వాళ్ళకి పలదానం అయితే ఇస్తారు.
ఆడేట ఆకు మట్టనేవాడు.
గోడభద్ర గుడికి వెళ్ళాను, అక్కడ జనమే.
ఇప్పుడా?
ఫస్ట్ తీసుకెళ్ళాలి పెట్టుకో. పిన్నికి నిద్ర అయిపోయినట్టుంది కదా పిన్ని.
నేను పడుకున్నాను.
నిద్ర వచ్చిన.
మరి రచించినామమ్మ మరి పొంగ మరి చేస్తావు పని.
రేట్.
మరి ఎట్లా డ్యూటీ?
ఆహా, డైనింగ్ టేబుల్ కదా ఇది. ఏంటి ఏంటని ఆలోచిస్తాను నేను.
TV table.
TV table.
TV table.
సరే మరి లేకు. ఆయన తొందర వచ్చేసి మొక్కు.
అత్తమ్మ.
అవును.
అదే ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ పెట్టాను.
ఉండమనమ్మా.
దీపక్.
చిన్నదైనా తప్పు లేదు.
పర్వాలేదు.
కొట్టు
దూరం నుండి వేసింది.
వేసాను దేవుడికి. కొంచెం ఈ అక్షంతలు దేవుడికి వేసి మొక్కు ఫస్ట్. ఓకేనా? అదమ్మ భూలక్ష్మి వేసాను.
సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ముత్తైదులకైతే పలదానం ఇచ్చేసిన తర్వాత ఇంకా మా వారి ఆశీర్వాదం తీసుకున్నాను. ఇలాగే మా అత్తమ్మ ఆశీర్వాదం కూడా తీసుకున్నాను అనమాట. సో ఇంకా పూజ అయితే మంచిగా చాలా బాగా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం వేసి ఇంకా అలాగా ప్రసాదం లాగా తిన్నామన్నమాట. అత్తమ్మ, నేను, మా వారు అందరం కలిసి తినేసాము.
మంచిగా అయిపోయిందండి, మేము కూడా తినేసాము. ఇప్పుడైతే మా అత్తమ్మ ఇవి వండినవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు అందరికీ పంచాలన్నమాట. మా ఎదురుగొంతరు వాళ్ళకైతే ఇవన్నీ వేసేస్తుంది. పులిహోర అయితే చేసాము, గారెలు అన్నీ మనీ కాదులే, మా అత్తమ్మ ఈసారి చేసింది వంటలన్నీ ఆమెవే అనమాట. నేనైతే పూజ
పూజ అన్ని మంచిగా అయిపోయినాయమ్మా. సరే ఇప్పుడు భోజనాలు అయినాయి.
వాళ్ళకి కొద్దిగా ఇస్తాను ప్రసాదము.
పులిహోర బాగుంది, ఇదే ఉందన్నమాట, కొంచెమే ఉంది, అందరికీ పంచేసి ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
పులిహోర అయిపోయింది, సర్దేదమ్మా.
పూజ అయితే చాలా బాగా అయితే జరిగింది.
చాలా బాగుందమ్మా, రుచిగా ఉంది. ఇప్పుడు భోజనాలు అయినాయి.
ఇక్కడ ఎదురుగున్న వాళ్ళకి ఇప్పుడైతే ఇవైతే ఇస్తామన్నమాట. ఓకేనండి, బాయ్ బాయ్. సో ఆ రోజే ఒక పెళ్ళి అయితే ఉండేది. ఇంకా ఆ పెళ్ళికి చెప్పారనమాట, ఇంకా కలుసుకొని వచ్చేద్దామని చెప్పేసి ఇంకా మా వారు నేనైతే బయలుదేరాము. ఆ పెళ్ళి అయితే మా ఆడపడుచు వాళ్ళ ఊరే అనమాట. ఇంకా అక్కడికైతే బయలుదేరాము. ఫస్ట్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా మా ఆడపడుచు అయితే ఇంకా పూజ అయితే చేసింది. ఇంకా దండం పెట్టుకుంటున్నాము. వాళ్ళకైతే పూజ గది అయితే సపరేట్ ఉంది. ఇంకా పూజ గదిలోనే ఇంకా తనైతే పూజ అయితే పెట్టుకుంది. పూజ కూడా చాలా బాగుంది. ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరిపోయి ఇక్కడ చూసారు కదా, మా ఫ్రెండ్ స్వాతి దగ్గరికి అయితే వచ్చేసాను. తను కూడా పూజ చేసిందనమాట. నేనైతే ఇంకా అదే టైంకి వస్తున్నాను అనేసి అయితే తనకైతే చెప్పలేదు. ఇంకా చెప్పకపోయినా సరే తనైతే చక్కగా రెడీ అయ్యి ఉందనమాట. తనకు కూడా అప్పుడే పూజ పని అంతా అయ్యిందంట. ఇంకా తనైతే రెడీ అయ్యి ఉంది. ఇంకా నాకు ఫోన్ చేద్దామనేసి అయితే అనుకుంటుందంట. సో ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం రెస్ట్ అనేది దొరికిందనమాట. ఏం రెస్ట్ లేండి, వెళ్ళిన తర్వాత ఇంక ఇద్దరం కలిసామంటే రీల్స్ చేస్తూనే ఉంటామన్నమాట. ఒక 2-3 రీల్స్ చేసాము. ఇంకా అలాగా కొద్దిసేపు అయితే కూర్చొని మాట్లాడామన్నమాట. మాట్లాడిన తర్వాత ఇంకా తనైతే నాకైతే పలదానం అయితే ఇచ్చిందనమాట. పూజ చూసారు కదా, చాలా బాగా చేసుకుందనమాట. నేను వెళ్ళేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట. ఇంకా తను కూడా మా ఇంటికి వస్తాను అనుకుంది, కాకపోతే తనకి రావడం ఇంకా కుదరలేదు. వాళ్ళ వారు లేరనమాట, బయటికి ఎక్కడికో వెళ్ళారు. ఇంకా అందుకే తనైతే రాలేదు. సరేలే ఇంకెప్పుడైనా వస్తాను అక్క అనేసి అయితే చెప్పింది. ఇంకా నేను వెళ్ళాను కదా, ఇంకా నాకు పలదానం ఇచ్చిందనమాట. ఇంకా నాకు కాలుకైతే దండం పెట్టుకుంటుంది, నాకంటే కొంచెం చిన్నదయ్యే కదా. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము.
సో పొద్దున్నంతా పూజ అంతా అయిపోయింది, ఇంకన్నీ అయిపోయి బయట చూడండి వర్షం అయితే ఫుల్గా పడుతుంది అనమాట. చూపిస్తున్నాగండి. సో నైట్ టైం వచ్చేసి 7:30 అయితే అవుతుంది. సో చూసారు కదా, ఫుల్గా వర్షం అనమాట పడుతూనే ఉంది. ఇప్పుడైతే మళ్ళీ నైట్కి అయితే భజన అవుతుంది. భజన కోసం అని చెప్పేసి ఇక్కడైతే మళ్ళీ పులిహోర అయితే కొంచెం చేస్తున్నాము. మళ్ళీ ఆయన అయితే హల్వా అయితే చేశారనమాట. ఇదిగోండి హల్వా కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే పులిహోర తాలింపు పెడుతుంది అత్తమ్మ. ఈరోజు ఈమెకి ఎక్కడి నుండి ఎనర్జీ వస్తుందో నాకైతే తెలియదు, పొద్దుటి నుండి చేస్తూనే ఉంది. రేపైతే మరి పడుకొని లేగదు. ఇక్కడైతే పులిహోర అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ అయితే సాయంత్రం అయితే దీపాలు అయితే ఇంట్లో అయితే వెలిగించేస్తాను. ఇప్పుడైతే భజనకి అయితే వస్తారనమాట. అందుకే మళ్ళీ హడావిడి అంతా అయితే జరుగుతుంది. ఇంక భజన వాళ్ళు రావాలనే వర్షం అయితే ఫుల్ పడుతుంది కాబట్టి ఇప్పుడైతే భజన వాళ్ళు అయితే వచ్చారంటే అక్కడ ఉన్నారు. వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇంకా కరెంట్ అయితే ఏమీ తీయలేదనమాట. లేదంటే వర్షం చిన్న వర్షం పడినా మా ఊర్లో కరెంట్ తీసేస్తారు. నా ఫేస్ చూడండి ఎలా ఉందో, 2 రోజుల నుంచి ఒకటే పని. ఇప్పుడైతే భజనలు వస్తారనమాట. మా వరలక్ష్మీదేవి మంచిగా ఉందన్నమాట, చూసారు కదా.
ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అలాగా. మా ఇల్లు అంతా ఈరోజు కలాగా ఉంది. మా ఇల్లు బాగుంది.
రెండు నిమ్మకాయలు కొయ్యమ్మ.
అలాగే అలాగే, మా అత్తమ్మ రమ్మంటుంది. Bye bye. So చూసారు కదా, ఇంకా భజన అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత కొంచెం పులిహోర హల్వా అయితే వేసేసి అందరికైతే ఇచ్చేసామన్నమాట. ఇంకా అక్కడైతే కూర్చోలేదు, ఇంకా అలాగ నించోనే తినేసారనమాట. అప్పటికే టైం వచ్చేసరికి 10:30 అలా అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. ఇంకా భజన స్టార్ట్ చేసేసరికి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే వర్షం పడడం వల్ల వాళ్ళైతే మధ్యలో ఎక్కడో ఉండిపోయారు. చూసారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye bye.